కాబట్టి ఒక వస్తువుని ఎక్కడ పెట్టాలో తెలియని వాడికి ఆ వస్తువుని ఇవ్వకూడదు. శాస్త్రం అంతే. ఈ వస్తువు ఇచ్చినప్పుడు కనీసం ఎక్కడ పెట్టాలి అన్నది తెలియని వాడికి ఎప్పుడూ ఆ వస్తువు ఇవ్వకూడదు. భగవద్గీత పుస్తకం చేతిలో పెడితే ఎంగిలి కాఫీ కప్పు ఉన్న టీపాయ్ మీదే పెట్టే సంస్కార బలం ఉన్నవాడికి భగవద్గీత పుస్తకాన్ని బహూకరించకూడదు. భగవద్గీత పుచ్చుకునే ముందు కూడా చేతులు కడుక్కుని తీసుకుని కళ్ళకద్దుకుని ఎక్కడైనా పెట్టి రోజు ఓ పువ్వు వెయ్యగలిగిన వాడికి భగవద్గీతనివ్వాలి తప్ప ఏదో మన దగ్గర భగవద్గీత ఉంది కదా అని ఎవరికి పెడితే వాళ్ళకి ఇవ్వకూడదు. దానివలన ఇచ్చిన వాడికి కూడా ఇబ్బందులు వస్తాయి. దుర్వాసో మహర్షి ఇచ్చినటువంటి భగవత్ ప్రసాదాన్ని దేవేంద్రుడు ఎప్పుడైతే ఐశ్వర్య మదంతో దుర్వినియోగం చేశాడో దుర్వాసో మహర్షికి కోపం వచ్చింది. ఈ ఐశ్వర్యం ఉండబట్టే కదూ నువ్వింత అహంకారంతో ప్రవర్తించావు, కాబట్టి నీ సమస్త భోగములకు కారణమైన ఐశ్వర్య లక్ష్మి తొలగిపోవుగాక అన్నాడు. మహాత్ముల యొక్క తపశ్శక్తి చేత వారి నోటి మాటే బ్రహ్మాస్త్రం. ఎందుకు ఇస్తారు శాపం అంటే కోపంతో కాదు, ఏ తప్పు ఐశ్వర్యమదంతో చేశాడో ఆ తప్పు మళ్ళీ చెయ్యవలసిన అవసరం లేకుండా వినయం ఏర్పడేటట్టు చెయ్యడానికి ఇస్తారు శాపవాక్కు. ఇప్పుడు దేవేంద్రుని ఆశ్రయించి ఉన్నటువంటి రాజ్యలక్ష్మి, ఐశ్వర్యలక్ష్మి అన్నీ వెళ్ళి సముద్రంలో కలిసిపోయాయి. సముద్రంలో పడిపోతే ఈయన రాజ్యహీనుడైపోయాడు. ఈయన రాజ్యహీనుడైపోవడం అంటే పరమేశ్వరుడు తలుచుకుంటే ఎంతసేపండి, ఇవాల్టి వరకు పరమైశ్వర్యంతో ఉన్నవాడు రేపటికి తనని ఎవ్వరూ గుర్తుపెట్టకుండా ఎత్తైన గోడలున్న ఇంటి ముందు ఆ గోడ యొక్క క్రీనీడలో భిక్షాటన చేస్తాడు. యద్భ్రూభంగాహ ప్రమాణం స్థిరచర రచనా తారతమ్యే మురారేహ వేదాంతాహ తత్వచింతాం మురభిదురసి యత్పాద చిహ్నైత్తరంతి భోగోపోద్ఘాతకేళీచులికిత భగవత్వైశ్వరూప్యానుభావా సనశ్రీ అస్పృణీతాం అమృతలహరిధీలంఘనీయై అపాంగై అంటారు పరాశర భట్టర్లు శ్రీగుణరత్న కోశంలో. అమ్మవారి కడగంటి చూపు ఇలా పడిందా ఐశ్వర్యం, ఆవిడ కానీ విముఖంగా చూసిందా ఐశ్వర్య పతనం అయిపోతుంది. కాబట్టి లక్ష్మి పతనం అయిపోవడం అంటే ఈయనకి భోగం పోయింది, మరి ఎవరికి అబ్బాలి? ఇప్పటి వరకు ఎవరికి కలిసి రాలేదో వాళ్ళకి కలిసి వచ్చింది. బలిచక్రవర్తికి గురువుగారిని సేవించాలన్న బుద్ధి పుట్టింది. బలిచక్రవర్తి శుక్రాచార్యుల వారిని సేవించాడు. శుక్రాచార్యుల వారిని సేవించిన కారణం చేత గురువు పరబ్రహ్మస్వరూపుడు. గురువు ఏమి ఇవ్వలేడు? గురువు విశ్వజిత్యాగం చేయించి ఐశ్వర్యాన్నంతటినీ కూడా బలిచక్రవర్తికి కట్టబెట్టాడు. ఇప్పుడు బలిచక్రవర్తి గొప్ప పదవులను అలంకరించి సమస్త భోగములను పొంది ఉన్నాడు. దేవతలు ఎన్నిసార్లు యుద్ధానికి వెళ్ళినా రాక్షసుల చేతిలో ఓడిపోతున్నారు. కారణం ఒక్కటే, లక్ష్మీదేవి అనుగ్రహం లేదు, బ్రాహ్మణ వాక్కు చేత పోయింది, దుర్వాసో వాక్కు చేత. ఇప్పుడు దేవేంద్రుడికి కలిగినటువంటి మదం తొలగిపోయింది.